Welcome to S P news. Gokavaram మండలం అచ్యుతాపురం గ్రామంలో సోమవారం రాత్రి జరిగిన గ్రామ దేవత చిన్న బాపనమ్మ అమ్మవారి జాతర మహోత్సవాల్లో పాల్గొన్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు శ్రీ కంబాల శ్రీనివాసరావు ఘనస్వాగతం పలికిన ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు. ఆలయంలో అమ్మవారిని దర్శించుకున్న కంబాల శ్రీనివాసరావు బాపనమ్మ జాతర ఉత్సవాలకు పదిహేను వేల రూపాయలు విరాళం, కళాకారులకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం చేసిన కంబాల శ్రీనివాసరావు గారు జాతర ఉత్సవాలకు సహాయ సహకారాలు అందిస్తానన్నారు.